నా బాల్యం పాఠంలోని ఇతివృత్తం ఆప్షన్ వన్ నైతిక విలువలు, ఆప్షన్ టూ పిల్లల స్వభావం, ఆప్షన్ త్రీ కళలు, ఆప్షన్ ఫోర్ సమయస్ఫూర్తి. ఇప్పుడు ఇక్కడ నైతిక విలువలు ఉన్నాడండి. మరి పద్య పరిమళము, శతక మధురిమాలు ఇలాంటి పద్యాలకు సంబంధించిన లెసన్కి అయితే నైతిక విలువలు అనేది ఇతివృత్తంగా వస్తుంది. తర్వాత పిల్లల స్వభావం. మరి పిల్లల స్వభావం ఏ పాఠ్యాంశం ఇతివృత్తం సార్ అంటే నాలుగో తరగతిలో పరివర్తన అనే పాఠ్యాంశం ఉంటుంది. ఆ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే పిల్లల స్వభావం. మరి కళలు అన్నాడు. మరి నా బాల్యం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే కళలు అని చెప్పుకుంటాం. మరి ప్రక్రియ ఏంటి సార్ అంటే ఆత్మకథ లేదా స్వీయ చరిత్ర అని చెప్పుకుంటాం. మరి నా బాల్యం అనే పాఠ్యాంశంలో ఎవరి గురించి ప్రస్తావించారు సార్ అంటే షేక్ నాజర్ గారి గురించి ప్రస్తావించడం అనేది జరిగింది. షేక్ నాజర్ యొక్క స్వీయ చరిత్ర పేరు ఏంటి సార్ అంటే పింజారి అని చెప్పుకుంటామండి దానికి సంబంధించి. మరి ఆప్షన్ ఫోర్ సమయస్ఫూర్తి. మరి ఆప్షన్ ఫోర్ సమయస్ఫూర్తి అనే ఏ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం సార్ అంటే నాలుగవ తరగతిలో గోపాల్ తెలివి అనే పాఠ్యాంశం ఉంది. ఆ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అంటే సమయస్ఫూర్తి. మళ్ళీ ఆరవ తరగతిలో సమయస్ఫూర్తి అనే అనేటువంటి పాఠ్యాంశం ఉంటుంది. ఆ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి సార్ అన్నా కూడా సమయస్ఫూర్తి. మరి ఆ సమయస్ఫూర్తి అనేటువంటి పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరు సార్ అంటే కందుకూరి వీరేశలింగం.